అంటే అసలు ఈ ఫ్యాటీ లివర్ అంటే ఏంటండి? లివర్ సిరోసిస్ అంటే ఏమిటి?
ఫ్యాటీ లివర్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు లివర్లో కొవ్వు చేరుతూ ఉంటుంది. అంటే ఒంట్లో కొవ్వు చేరినట్టే లివర్లో కూడా చేరుతుంది. సో ఆ చేరేది క్రమేపీన పెరిగే కొద్దీ మన లివర్ పనితీరు ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఫ్యాటీ లివర్లో కూడా స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అని. అంటే ఎంత లివర్ టిష్యూ ఫ్యాట్ లాబ్యూల్స్తో రీప్లేస్ అవుతుంది, లేకపోతే అక్కడ ఫ్యాట్ డిపాజిట్స్ వల్ల లివర్ ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనేది ఆ స్టేజింగ్లో తెలుస్తుంది. సో ఇనీషియల్గా అయితే మనకి ఫ్యాటీ లివర్లో లివర్ పనితీరులో మార్పు ఉండదు. బట్ పోను పోను లివర్ ఎంజైమ్స్ పెరుగుతూ ఉంటాయి. SGOT, SGPT అని లివర్ ఎంజైమ్స్ ఉంటాయి, అవి పెరగటము, సో దాన్ని స్టేటో హెపటైటిస్ అంటాము. ఇవి పెరిగే కొద్దీ లివర్ ఎఫెక్ట్ అయ్యి తర్వాత తర్వాత సిర్రోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. This is totally avoidable. అంటే ఇది మన చేతుల్లో ఉంది, కంట్రోల్ చేయొచ్చు. ఆహార పద్ధతులు, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో ఆ ఫ్యాటీ లివర్ పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. సిర్రోసిస్ అనేది ఇట్లా లివర్లో ఫ్యాట్ చేరటం వల్ల రావచ్చు, షుగర్ ఉన్నల్లో రావచ్చు. బట్ అధికంగా మనకి ఆల్కహాల్ అలవాటు ఉన్నల్లో చూస్తూ ఉంటాము, లేదు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్స్లో రావచ్చు. ఫ్యాటీ లివర్ రివర్సిబుల్. అదే సిర్రోసిస్కి వచ్చేసరికి ఆ రివర్సిబుల్ అనే ఆప్షన్ ఉండదు. సో అది క్రమేపీనా పెరుగుతూ వెళ్తుంది. సో అందుకని ఆ స్టేజ్కి వెళ్లకుండా జాగ్రత్త పడాలి.
ఫ్యాటీ లివర్ ఉందండి నాకు.
Please subscribe to our YouTube channel.